Hello friends, welcome to ELIP property. Friends, మన patancheru లొకేషన్కి నియర్ బైగా ఉన్న rameswaram banda లొకేషన్లో మనకు లెవెన్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక గేటెడ్ రెసిడెన్షియల్ టౌన్షిప్ కమ్యూనిటీలో మనకు సెమీ కమర్షియల్గా కన్స్ట్రక్షన్ చేసిన ఒక G plus one independent house అనేది ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ దానికి సంబంధించిన ఎలివేషను మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ కమ్యూనిటీ స్టార్టింగ్ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గరనే మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి ఈ brand new G plus one independent house అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఫస్ట్ కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. లెవెన్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఈ లేఅవుట్లో మనకు one fifty G plus one and G plus two houses అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. క్లబ్ హౌస్కి సంబంధించిన ఎలివేషన్ వ్యూ అనేది, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ మీరు వీడియోలో చూస్తున్నారు. ఇందులోనే మనకు మల్టీపర్పస్ హాలు, ఇండోర్ అమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ఇదంతా మనకు గార్డెన్ ఏరియా, మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా అవైలబుల్ ఉంది. క్లబ్ హౌస్ దగ్గరనే మనకు పూల్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. క్రికెట్ నెట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. patancheru లొకేషన్లో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి నియర్ బైగా మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే మనకు సెమీ కమర్షియల్ అని ఎందుకు మెన్షన్ చేశానంటే ఇది మెయిన్ ఆర్చ్ దగ్గర అండ్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ జీ ప్లస్ వన్ హౌస్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ ఇటు టూ సైడ్ రోడ్ వచ్చేసి main road west facing and inside arch ఏదైతే రోడ్ ఉందో అది సౌత్ Facing Road అండి. సౌత్ Facing Road వచ్చేసి C C road, thirty feet road connectivity ఉంది. అండ్ వెస్ట్ Facing ఏదైతే మెయిన్ రోడ్ ఉందో అది ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ మనకి మెయిన్ రోడ్ దగ్గర ఇది కమర్షియల్ అండ్ సెమీ కమర్షియల్ జోన్లో ఈ G plus one independent house అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ స్కోప్ అనేది ఈ లొకేషన్లో ఆల్మోస్ట్ చాలా వరకు డెవలప్ అయిందండి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ ఏరియా మొత్తం మనకు రెసిడెన్షియల్గా కంప్లీట్గా డెవలప్మెంట్ అయిన తర్వాత ఈ semi commercial G plus one independent house అనేది కంప్లీట్గా కమర్షియల్ వాల్యూ అప్రిషియేషన్ అనేది వస్తుందండి. అప్పటి వరకు ఏంటంటే ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది రెంటల్ ఇన్కమ్ బేస్ మీద మనకు ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ల్యాండ్ వాల్యుయేషన్ అనేది మంచిగా అప్రిషియేట్ అవుతుంది. అండ్ అప్పటి వరకు రెంటల్ ఇన్కమ్ అనేది ఈ జీ ప్లస్ వన్ హౌస్ ఏదైతే ఫ్లోర్ ప్లాన్ కన్స్ట్రక్షన్ చేశారో అది రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేయడానికి హెల్ప్ అవుతుందండి. ఇన్వెస్ట్మెంట్ని బేస్ చేసుకుని జీ ప్లస్ వన్ హౌస్ని పర్చేస్ చేసుకున్నా కానీ దీని మీద రెంటల్ ఇన్కమ్ అండ్ ఈ లొకేషన్లో ల్యాండ్ అప్రిషియేషన్ వాల్యూ, ఈ ప్రాపర్టీకి ఉన్న అడ్వాంటేజ్ ఏదైతే సెమీ కమర్షియల్ జోన్లో ఈ హౌస్ లొకేట్ అవ్వడం వల్ల మంచి వాల్యూ అప్రిషియేషన్ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఒక వన్ బిహెచ్కే పోర్షన్ అనేది గ్రౌండ్ లెవెల్లో కన్స్ట్రక్షన్ చేశారండి.
మనకు హౌస్ Facing వచ్చేసి west south facing corner plot అయినా మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ మాత్రం నార్త్ సైడ్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న వన్ BHK పోర్షన్కి సంబంధించిన కిచెన్ ఏరియా అండి మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో మనకు లివింగ్ ఏరియా, పూజా గది, kitchen, bedroom, common washroom provision అనేది ఇచ్చారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఈ ప్రాపర్టీ మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు అండ్ రిజిస్టర్డ్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ Loan facility అనేది available ఉందండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన బెడ్రూమ్. గ్రౌండ్ లెవెల్లో మన కార్ పార్కింగ్ ఒక వన్ BHK పోర్షను, ఫస్ట్ ఫ్లోర్లో మనకు స్పేషియస్గా టూ BHK పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ వాటర్ ఫెసిలిటీ వైజ్గా మున్సిపల్ వాటర్ కనెక్షన్, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు available ఉన్నాయండి. వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పుడు మన స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఈ హౌస్ యొక్క టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి హండ్రెడ్ sq.yds అండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి thirty into thirty, length thirty, width thirty. And budget వచ్చేసి మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి eighteen hundred square feet అండి. పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియాలో ఈ G plus one house అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము అండ్ కారిడార్ స్పేస్ కవర్ చేస్తున్నాను. సెక్యూరిటీ పరంగా మనకు మెటల్ గ్రిల్స్ తోటి గేట్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, ఈవెన్ టెర్రస్ ఏరియాకి సంబంధించి గేట్ సపరేట్గా available ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అవ్వడానికి కూడా మనకు ఒక మెటల్ గ్రిల్ తోటి గేట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ చూడండి, north and east side main entrance door అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కారిడార్ స్పేస్కి కనెక్టెడ్గానే మనకి యూటిలిటీ స్పేస్ అనేది, వాష్ ఏరియా అనేది available ఉందండి. చూడండి, మనకి లివింగ్ ఏరియా ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకి G plus one హౌస్లో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీకు ఏదైతే ప్రాపర్టీ సేల్కి ఉందో అదే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది పూజా గదికి సంబంధించిన స్పేసు. ఎవరైతే బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని రెసిడెన్షియల్గా స్టే చేస్తూ రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనుకున్నా కానీ ప్రాపర్టీ సూటబుల్ లొకేషన్లోనే ఉందండి. ఆల్మోస్ట్ మనకు వన్ ఫిఫ్టీ హౌసెస్ ఉంటాయి ఈ సొసైటీలో విత్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ తోటి. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. మన ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో మనం ఈ వీడియో అనేది రికార్డ్ చేసాము. ఇది children cum guest bedroom. Bedroom size మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఈ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ వాష్రూమ్స్ అని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు ఏమైనా వీడియోలో డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న టూ BHK పోర్షను మీకు వీడియోలో కవర్ చేస్తుంది. దానికి సంబంధించిన వాష్రూమ్ ఏరియా ఇది కూడా మోస్ట్లీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో టెర్రస్ ఏరియా కూడా కవర్ చేస్తాను. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది కారిడార్ స్పేసు. మనం ఇప్పుడు టెర్రస్ ఏరియాలోకి వెళ్దాము. టెర్రస్ నుంచి కూడా కిందికి రావాలన్నా లేదా కింది నుంచి పైకి వెళ్ళాలన్నా ఈ గేట్స్ని దాటే వెళ్ళాలండి. సేఫ్టీ పరంగా అడిషనల్గా మనకు ప్రొవైడ్ చేశారు. అండ్ దీని పక్కన ఉన్న ప్రాపర్టీస్ అన్నీ షటర్స్ ఇప్పుడే వేసుకున్నారండి. వాళ్ళు కమర్షియల్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇన్ కేసు మనకు ఏదైనా చేంజెస్ చేసుకోవాలి ఇమ్మీడియట్గా అనుకుంటే ఆ విధంగా కమర్షియల్ కూడా ఈ ప్రాపర్టీని కన్వర్ట్ చేసుకోవచ్చు, ప్రాపర్టీ ఓనర్స్ చాయిస్ తగ్గట్టుగా. ప్రజెంట్ అయితే మనకు ఏదైతే ప్రాపర్టీ ఓనర్స్ ప్రజెంట్ ఉన్నారో వాళ్ళు మాత్రం దీన్ని రెసిడెన్షియల్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్యూచర్లో అయితే కమర్షియల్గా ఈ ప్రాపర్టీకి అయితే స్కోప్ ఉంది. కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గానే ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. టెర్రస్ ఏరియాలో మనకు వాటర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది మొత్తం కమ్యూనిటీ మీ వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.